హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి కొబ్బరి పచ్చడి అనమాట. మనం ఎప్పుడైనా దేవుడికి టెంకాయ కొడుతూ ఉంటాం కదండి. టెంకాయ కొట్టినప్పుడు కొబ్బరి మిగిలిపోతూ ఉంటుంది. అలా కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, అలాగే కొంచెం ధనియాలు వేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేసుకున్న తర్వాత ఇవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేస్తున్నానండి. మీరు కావాలంటే పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, నేను ఇక్కడ ఎండుమిర్చితో చేస్తున్నాను. వీటిని కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి సగం ఫ్రై అయినాక కొబ్బరి ముక్కలు కూడా వేసేయాలండి. ఎండుమిర్చిని సగం ఫ్రై చేసుకున్న తర్వాత వేసుకోవడం వల్ల మిగతా సగం కొబ్బరితో పాటు ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వీటన్నిటిని చల్లారనివ్వాలన్నమాట. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలండి. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మీకు వెల్లుల్లి రెబ్బలు ఇష్టమైతే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయట్లేదు. కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మీరు కావాలంటే పోపు వేసుకోవచ్చు. నేను మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ ఎందుకని పోపు వేయట్లేదు. ఇక్కడ చూడండి, నేను వేడివేడి అన్నంలో కొంచెం బటర్ వేసుకొని ఈ కొబ్బరి పచ్చడి వేసుకొని కలుపుకొని తింటున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఈ pachadi అన్నంలోకే కాదండి, ఇడ్లీలో కానీ దోశల్లో కానీ పొంగల్లో కానీ చాలా టేస్టీగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.